నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎగ్ రైస్ అండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, త్వరగా అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. పదార్థాలు: ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, ఎగ్స్. ఇంకా వెజిటేబుల్స్ ఏ కావాలితే వేసుకోండి. క్యాప్సికమ్, బీన్స్ మా ఇంట్లో మా అమ్మాయి తిందండి, అందుకే వేసుకోలేదు. రైస్ అండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి. ఈలోపు ఎగ్స్ బీట్ చేసుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కలిపి ఆమ్లెట్లో వేసేసుకోండి. వేగిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసుకోండి, తీసేసుకుందాం. వేగిపోయిందండి. ఇది తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. అవి బాగా వేగాలండి. ఉల్లిపాయ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు క్యారెట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు. ఉప్పు కారం వేగిపోయిందండి. ఇప్పుడు ఎగ్ పీసెస్ వేగిపోయిందండి. ఫైనల్గా రైస్ అండి. ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది.